హాయ్ హలో నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏపీ మరియు తెలంగాణ టెట్ కమ్ టీఆర్టీకి సంబంధించిన మ్యాథ్స్ కంటెంట్లో ఘాతాంకాలు ఈ చాప్టర్ నుంచి గత ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయో వాటి వాటి యొక్క వివరణ అయితే ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. సాంఘిక శాస్త్రం సంబంధించిన ప్రీవియస్ బిట్స్ ఆల్రెడీ చూసారు కదా ఫ్రెండ్స్. అవి part one, part two, part three కింద ఏ విధంగా అయితే కంప్లీట్ చేసుకున్నామో అలాగే ఘాతాంకాల చాప్టర్ కూడా part one, part two, part three కింద ఎలా అయితే పార్ట్ పార్ట్లుగా కంప్లీట్ చేసేసుకుందామో ప్రీవియస్ బిట్స్ ఖచ్చితంగా అయితే మనం తెలుసుకొని ఉండాలి. ఏ విధంగా ఇచ్చారు, రేపు ఎగ్జామ్లో ఏ విధంగా అడగడానికి అవకాశం ఉందో ఒక ఐడియా అంటూ మీకు వస్తుంది. ఖచ్చితంగా ప్రీవియస్ బిట్స్ అయితే నేర్చుకోండి ఫ్రెండ్స్. మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ అయితే ఇవే అడగడానికి అవకాశం ఉంటుంది. నెంబర్స్ అయితే అటు ఇటు చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఖచ్చితంగా తెలుసుకోండి. ఇలాగైతే మ్యాథ్స్ కంప్లీట్ అయితే చేసేసుకుందాము ప్రీవియస్ బిట్స్. సో మీ సపోర్ట్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే ఇంకా కంటెంట్ మొత్తం కంప్లీట్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామా? నెక్స్ట్ సమ్ చూసినట్లయితే two power of five by two power of four whole to the power of cube into two power of minus four equal to how much? Option one one by two, option two two power of minus two, option three two power of five, option four one. ఇక్కడ సొల్యూషన్ చూద్దాం ఫ్రెండ్స్. ఇచ్చిన వాల్యూని యాజ్ it ఈస్గా రాసుకుందాం. ఇక్కడ చూడండి, a power of m by a power of n ఉంది. ఫార్ములా ఏంటి? A power of by a power of n formula a power of m minus n. So ఇక్కడ two power of five minus four, a power of m by a power of n అంటే a power of m minus n, four to the power of cube ఉంది కదా, so cube into two power of minus four. ఇక్కడ ఫైవ్ మైనస్ ఫోర్ అంటే two power of one whole to the power of three into two power of minus four. ఇక్కడ చూడండి, a power of m whole to the power of n formula ఉంది. A power of m whole to the power of n ఇప్పుడే చెప్పుకున్నాం. A power of m into n అంటే ఇక్కడ two power of one into three అంటే త్రీ అంటే two cube into two power of minus four. ఇక్కడ చూడండి, భూములు సమానంగా ఉన్నాయి, ఘాతాంకాలు ఇక్కడ ఏమవుతాయి? కలపబడతాయి. అంటే two power of three minus four అంటే two power of minus one. Two power of minus one అంటే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం a power of minus m equal to one by a power of m అని. సో ఇప్పుడు ఏమవుతుంది? వన్ బై టూ అంటే టూ పవర్ ఆఫ్ వన్ అంటే ఏంటి వాల్యూ? టూ ఏ కదా. So one by two, option one అనేది కరెక్ట్. నెక్స్ట్ సమ్ చూసినట్లయితే two by three whole to the power of cube into five by seven whole to the power of cube విలువకు సమానమైనది. Option one two by three into five by seven whole to the power of nine, option two two by three into five by seven whole to the power of six, option three two by three into five by seven whole cube, option four two by three into five by seven whole to the power of zero. Solution చూద్దాం ఫ్రెండ్స్. ఇచ్చిన వాల్యూని యాజ్ it ఈస్గా రాసుకుందాం. Two by three whole to the power of cube, five by seven whole cube ఇక చూడండి, మనకి ఆల్రెడీ ఫార్ములా తెలుసు, A power of m into B power of m అంటే ఏంటి? A B whole to the power of m. ముందు చెప్పుకున్న ఫార్ములాస్ ఏంటి? A power of m whole to the power of n అయితే ఏంట ఏమని చెప్పుకున్నాం? A power of m into n. అంటే ఇక్కడ చూడండి, A power of m into B power of m అంటే ఏబి, ఇక్కడ ఇవి మల్టిపుల్ అవుతాయి, ఇక్కడ ఇవి మల్టిపుల్ అవుతాయి. So A B whole to the power of m. ఇక్కడ చూడండి సేమ్గా ఉన్నాయి ఘాతాంకాలు, త్రీ త్రీ. చూడండి ఎం ఎం అంటే two by three into B అంటే five by seven, whole power of m అంటే ఇక్కడ ఎం ప్లేస్లో ఎంత ఉంది? Three. So two by three into five by seven whole to the power of cube. అదే ఎక్కడుంది? ఇక్కడ ఆప్షన్ త్రీలో ఉంది. సో ఆప్షన్ త్రీ అనేది కరెక్ట్. నెక్స్ట్ సమ్ చూసినట్లయితే four x whole to the power of cube equal to four cube power of three అయితే ఎక్స్ విలువ ఎంత? Option four. Next sum చూసినట్లయితే four x whole cube equal to four cube whole to the power of cube అయితే ఎక్స్ వాల్యూ ఎంత? Option one four to the power of four, option two four to the power of eight, option three four to the power of cube, option four four to the power of twenty four. Solution చూద్దాం friends. Four x whole to the power of cube, four cube whole cube. ఇక్కడ చూడండి ఫోర్ క్యూబ్ మనం ఫార్ములా ముందే చూసాం. A power of m into B power of m అంటే మనం ఏం రాసుకుంటాం? A B whole to the power of m formula. ఇక్కడ చూడండి A B whole to the power of ఎంలో ఉంది అంటే దీన్ని ఎలా రాసుకోవాలి? A to the power of m అంటే four cube into B power of m అంటే ఎక్స్ క్యూబ్ ఈక్వల్ టు, దీన్ని కూడా చూడండి త్రీ క్యూబ్ అంటే ఏంటి? Three into three into three అంటే twenty seven. So four to the power of twenty seven. ఇక్కడ ఎక్స్ క్యూబ్ని ఎలా ఉంచండి, ఈ ఫోర్ క్యూబ్ను రైట్ సైడ్ తీసుకెళ్తే ఏమవుతుంది? డివిజన్లోకి వెళ్తుంది, అంటే బై ఫోర్ క్యూబ్. మనకు ఆల్రెడీ ఫార్ములా తెలుసు, A power of m by A power of n అంటే A power of m minus n. ఇక్కడ చూడండి మీరు ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇలా బైలో ఉందంటే ఇక్కడ ఇలా డాష్ వస్తుంది, అదే A power of m into అంటే ఇంటూ ఏమో ప్లస్లోకి వెళ్తుంది, అంతే, రెండు కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇక్కడ చూడండి x cube equal to, so ఏం తీసుకున్నాం? A power of m by A power of n అంటే A power of m minus m అంటే four power of twenty seven minus three అంటే x cube equal to four power of twenty four. ఇక్కడ చూడండి ఎక్స్ క్యూబ్ కదా, సో రైట్ సైడ్ వెళ్తే cube root of four to the power of twenty four. ఇక్కడ for four to the power of twenty four by three.
So three one jar three eight jar అంటే x equal to four to the power of eight అంటే ఆన్సర్ is option two అనేది కరెక్ట్. ఫోర్టీన్త్ సమ్ చూసినట్లయితే one by three plus three inverse plus one by one plus three square equal four a అయితే ఏ విలువ ఎంత? Option one one by ten, option two three by ten, option three one, option four ten. Solution చూద్దాం ఫ్రెండ్స్. ఇచ్చిన value as it is three plus three inverse plus one by one plus three square equal to four a. ఇక్కడ చూడండి one by three plus three inverse అంటే ఎలా రాసుకుంటాం? వన్ బై త్రీ కింద రాసుకుంటాం. అంటే a inverse equal to one by a కదా. వన్ బై త్రీ స్క్వేర్ అంటే nine square, three into three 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 jar nine equal to four a. ఇక్కడ చూడండి వన్ బై త్రీ మల్టిపుల్ చేస్తే ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేస్తే త్రీ, ఇక్కడ three three jar nine, nine plus one ten, ten by three, one by ten equal to four a. ఇక్కడ చూడండి ఏమొస్తుంది? త్రీ బై టెన్ వస్తుంది plus one by ten equal to four a. L C M find out చేస్తే టెన్ అంటే four by ten equal to four a. ఇక్కడ ఫోర్ అనేది మల్టిపుల్ చేస్తుంది. నెక్స్ట్ ఇటు సైడ్ వస్తే ఏమవుతుంది? డివిజన్లోకి వస్తుంది. Four by ten into four. So four four cancel అయిపోతుంది. సో ఏ వాల్యూ ఎంత? One by ten. Option one అనేది correct. Last sum one twenty five into five to the power of x plus seven equal to one అయినా ఎక్స్ వాల్యూ ఎంత? Option one ten, option two minus ten, option three seven, option four minus seven. Solution చూద్దాం ఫ్రెండ్స్. ఇచ్చిన వాల్యూని యాజ్ it ఈస్గా రాసుకుందాం. ఇక్కడ చూడండి వన్ ట్వంటీ ఫైవ్ని ఎలా రాసుకోవచ్చు? ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేద్దాం. Five twenty five jar five five jar. So five into five into five అంటే five cube. So one twenty five ఎలా రాసుకోవచ్చు? ఫైవ్ క్యూబ్ కింద రాసుకోవచ్చు. Into five x plus seven, five to the power of x plus seven equal to one. చూడండి ఇక్కడ భూములు సమానంగా ఉన్నాయి. భూములు సమానంగా ఉంటే ఘాతాంకాలు ఏమవుతాయి? కలపబడతాయి. So five to the power of three plus x plus seven equal to one. So x plus seven అంటే ten, sorry three plus seven అంటే ten. So five to the power of x plus ten equal to one. Five to the power of x plus ten. ఇక్కడ చూడండి భూములు సమానంగా ఉన్నాయా? లేవు. సో ఇప్పుడు మనం దీన్ని ఎలా రాసుకోవచ్చు? ఏ పవర్ ఆఫ్ జీరో అంటే ఎంత? వన్. అంటే ఇక్కడ five to the power of zero అనేది వన్కి ఈక్వల్. సో ఇక్కడ భూములు సమానంగా ఉన్నాయి అంటే ఘాతాంకాలు ఏమవుతాయి? సమానం. ఇక్కడ ఇంటూలో కాబట్టి ప్లస్లో అవుతాయి, ఈక్వల్లో కాబట్టి ఇక్కడ ఈక్వల్ అవుతాయి. సో మనకి ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి ఈ ప్లస్ టెన్ రైట్ సైడ్ తీసుకెళ్తే minus ten. So x value minus ten.
సో ఇది టీచర్స్ ఘాతాంకాల చాప్టర్ నుంచి కొన్ని కొన్ని బిట్స్ మీకు part one, part two, part three ఇలా అయితే కంప్లీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎక్కువ బిట్స్ ఒకేసారి ఇచ్చినా సరే మీకు ఇంట్రెస్ట్ ఉండదు, సో అందుకనే తక్కువ తక్కువగా అయితే ఇస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేసేయండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you, thank you for watching.